Hi friends, good morning. ఏంటి ఎక్కడికి వెళ్తుంది, ఏంటి చెట్లు అనుకుంటున్నారా? ఈరోజు నేను ఖమ్మం వచ్చానండి వీడియోస్ కాలనీకి. వీడియోస్ కాలనీలో ఉన్నటువంటి మానుకొండ Jyothi గారింటికి అయితే రావడం జరిగింది. మేడం వాళ్ళ ఇంటి దగ్గర, పక్కన వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు చాలా బాగున్నాయండి. అందుకనే చిన్న ఒక క్లిప్ తీసుకున్నాను. అలానే మేడం వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే, ఈరోజు మాకు హైదరాబాద్ నుంచి సరోజిని గారు మొక్కల్ని పంపించారండి. చామంతి మొక్కలు, లిథియాంతస్ మొక్కలు. చామంతి మొక్కలు 30, లిథియాంతస్ మొక్కలు ఒక 10 వెరైటీస్ పంపించడం జరిగింది. వీటన్నిటిని మాకు అక్కడి నుంచి చాలా కష్టపడి మేడంది పంపించారండి. అలానే అవి తీసుకున్న తర్వాత కొంచెం సేపు మా మేడం Jyothi గారి వాళ్ళ ఇంటి ముందు ఉన్న మొక్కల్ని చూడటం జరిగింది. చాలా చక్కగా ఉన్నాయండి మొక్కలు చూడటానికి. మేడం చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఆ ఫౌంటైన్ కానీ మొత్తం కానీ చాలా బాగున్నాయి. అలానే రెయిన్ లిల్లీస్ అని, క్రీపర్ రోజెస్ అలా చాలా ఉన్నాయండి మేడం వాళ్ళ ఇంట్లో వెరైటీస్ అయితే. అవి కూడా మామూలుగా ఈ పక్కనే ఉన్న కొన్ని మొక్కల్నే నేను తీయడం జరిగింది. ఇవి చూడండి, వైట్ రెయిన్ లిల్లీస్ ఎంత బాగున్నాయో. ఇది కలర్ఫుల్గా ఉంది కదా. ఇట్లా కొన్ని మొక్కల్నే నేనైతే వీడియో తీయడం జరిగింది. ఇవి కలోపోల కోసం చేయించారండి. అలానే అటు సైడ్ క్రిస్టమస్ ట్రీ ఒకటి ఉంది. చూడటానికి చాలా బాగున్నాయండి మొక్కలు. ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ మొక్కల ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇవి అడీనియమ్స్ అండి. అడీనియమ్స్ కూడా చాలా వెరైటీస్ మేడం వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాయి. అలానే మేడం వాళ్ళ టెర్రస్ మీద కూడా చాలా మొక్కలు ఉన్నాయి, కానీ నాకు వెళ్ళడానికి కుదరలేదు. టైం లేక నేను మేడం బిజీగా ఉన్నారని చెప్పేసి కింద ఉన్న వరకే వీడియో తీసుకొని రావడం అయితే జరిగింది. చూడండి చాలా బాగున్నాయి కదా. అలా చూస్తూ ఉంటే ఇంకొక వెరైటీ మొక్కలు కనిపించాయండి. అవే స్పైడర్ లిల్లీస్. నేను ఈ స్పైడర్ లిల్లీస్ని అయితే ఎక్కువ శాతము ఫుట్పాత్ల మీద చూశాను, కానీ ఇంట్లో చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా మొక్కలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. ఇవి బల్బ్స్ ద్వారా వస్తాయి అని అయితే విన్నాను నేను. చాలా బాగున్నాయి కదా చూడండి, మొగ్గలు కూడా ఉన్నాయి. అలానే మేడం వల్ల ఇంటి వెనుక చిన్న నడవడానికి ఉండే దారి ఉంటుంది కదా, దానిలో కూడా మొక్కలు పెట్టుకున్నారండి, కుండీలు పెట్టేసి. చాలా బాగా అనిపించింది. అసలు ఎక్కడ ప్లేస్ అనేది ఖాళీగా వదలకుండా ప్రతి చోట కూడా మొక్కలు అనేవి ఎంత మంచిగా పెట్టుకున్నారో మేడం. అలా పెట్టుకోవడం అనేది ఒక్క మొక్కల ప్రేమికులకు మాత్రమే తెలుస్తుందండి. నాకు అలా పెట్టుకోవాలని ఉంది, కానీ నాకు అంతటి సౌకర్యం అయితే ఉండదు. సరేనండి, నా ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Thank you.